నేర్పించినట్టే పాడతాను.
అంతేనా?
అంతే. Thank you.
నీకు ఉల్లిగడ్డ కారం తెలుసా?
తెలీదండి, నేర్పిస్తారు ఎలా చేయాలో?
ఉల్లిగడ్డ కారం తెలుసా?
తెలీదా?
ఒక ఉల్లిగడ్డ కారం తెలుసా?
పోనీ నీకు వస్తుంది కదా, ఎట్లా చేయాలో నీకు వస్తుంది కదా.
నీకు తెలదు.
నువ్వు నీకు వస్తుంది కదా, నేర్పిస్తావు కదా.
ఏమన్నా కొంచెం అన్నా ఉందే నీకు?
ఉంది తెలివి.
తెలివి కాదు, నువ్వు కూర్చోపో, నేను మళ్ళీ పిలుస్తా, మాట్లాడదాం.
అంతే కానీ అలాగే.
రెడీ రే. బావా ఉన్నా ఉన్నా బావా ఉన్నా, నీకోసం ఉన్నా. రెడీ సార్? వతానంటివో వతానంటివో పోతానంటివో వగలు పలుకుతావే.
వతానంటివో పోతానంటివో ఒగలు పలుకుతావే.
వతానంటివో పోతానంటివో వగలు పలుకుతావే.
వతానంటివో పోతానంటివో ఒగలు పలుకుతావే.
కట్ట మీద కట్ట మీద కట్ట మీద పోయే నలగల చిలక భలే గున్నది బాల. నీ ఎదాన ఉండే గుణ పునరైక భలే గున్నది బాల.
వతానంటివో వతానంటివో పోతానంటివో ఒగలు పలుకుతావే. వతానంటివో పోతానంటివో ఒగలు పలుకుతావే. కట్ట మీద అరే కట్ట మీద కట్ట మీద పోయే అలకల చిలక భలే ఉంది బాల. నీ ఎదాన ఉంటే పూల పూల రైక భలే ఉంది బాల.
నారి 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 వయ్యారి సుందరి నవ్వు మగముదానా.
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 నవ్వు మగాని నవ్వు మగాని.
నవ్వు ముఖం మీద నంగన చిలక భలే ఉంది బాల. నీ యదాన ఉంటే పూల పూల రైక భలే ఉంది బాల. వతానంటివో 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 పోతానంటివో ఒగలు మాది వచ్చానంటివో పోతానంటివో ఒకలు పలుకుతావే. కట్ట మీద అరే కట్ట మీద చల్ కట్ట మీద పోయే అలకల చిలక భలే ఉంది బావా. నీ యదాన ఉంటే పుల పుల రైక భలే ఉంది బావా.
చూపు చూపు సురకపూలి తరగేసు తాగేల బాలో.
తానంటివో పోతానంటివో ఒగలు పలుకుతావే. పోతానంటివో పోతానంటివో ఒగలు పలుకుతావే. కట్ట మీద కట్ట మీద కట్ట మీద పోయే అలకల చిలక భలే ఉంది బాలా. నీ అదాన ఉంటే పుల పుల రైక భలే ఉంది బాలా.
ఓరి, ఇంత కష్టపడితే కూడా సపట్లు కొట్టాలని తెలుదాకా రెడీ. ఎంతమంది కార్తీక దీపం చూస్తారో చేతులు ఎత్తాలా? మేము కార్తీక దీపం చూస్తామని తల్లు.
అయిపోయింది, మళ్ళీ మొదలైంది. అంటే అయిపోయింది అంటున్నారు వెనకలు ఉండేవాళ్ళు.
వచ్చినావా స్వామి?
వచ్చిన సమయం
నీ రింగ్ రింగ్ జుట్లు నువ్వు. ఏ అందరూ కమ్మలు పెట్టుకుంటే నువ్వేంది ఇట్లా? ఏ అందరు కమ్మలు పెట్టుకుంటే నువ్వు తాటి కమ్మలు పెట్టుకున్నావు?
అంటే అందరికంటే స్పెషల్గా ఉండాలి కదా అనేసి.
అవు స్పెషల్గా ఉండాలంటే
నువ్వే కదా కొనిచ్చావు మన తిరునాళ్ళలో, మళ్ళీ నువ్వే మాట్లాడతావేంది?
ఏమని నేను కమ్మలు కొనిచ్చింటా, నువ్వు గంపలు పెట్టినావు తల్లి.
మరి నేను కప్పెట్టాలంటే అంత మాత్రం ఉండాలిలే.
అదే తిక్కది తిరునాళ్ళకు పోతే తొక్కి తొక్కి చంపినారట, అట్టయితే పరిస్థితి.
నేను తిరునాళ్ళకి ఎప్పుడు పోలేదులే కానీ సరే, ఇప్పుడు ఏమంటావు నువ్వు?
ఏమన్నట నీ ఇష్టం.
ఏమన్నా అంటావా? మరి అక్కడ చూసి వాళ్ళతో మాట్లాడచ్చు కదా.
వాళ్ళతో నాకు పని లేదు.
నాతో నీ పనే. సరే మరి పాడదాం ఒక పాట.
యబ్బా నా చేత కాదులే తల్లి.
Yeah, thank you so much అండి. మరి కొద్దిసేపట్లో జబర్దస్త్ టీమ్ మెంబర్స్ కూడా వచ్చేస్తారు. ఏంటండి పామాట ఎవరు ఆడాలా? పామాట ఆడాలంట. మరి అన్ని ఆటలు ఉంటాయి, మరి ఆ పామాట ఉంటుందో లేదో తెలియదు మధ్యలో. Yeah, thank you so much అండి. ఇంత చక్కగా సహకరిస్తున్న ఆలయ కమిటీ చైర్మన్ శ్రీనివాసులు గారికి, అలాగే కమిటీ సభ్యులకు కూడా చెప్పండి సార్.
ఆయన పావాట ఆడతాడు, ఆయన పురి తిరుగు, ఆయన పురి తిరుగుతాడు. నువ్వు ఆ పురులు పురి పురి తిరుగుతాడు.
ఏంటది? అదేదో నాకు తెలియదు, నువ్వు వెళ్ళొచ్చు కదా.
నీ పురి తిరిగే తెలుసా నీకు?
నాకు తెలియదు, నువ్వు వెళ్ళొచ్చు కదా తెలిస్తే.
ఏరా?